Praise the Lord, hallelujah. ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ఎట్లా? ఏ విధంగా ప్రభు యందు భయభక్తులు కలిగి ఉండాలి? ఈ విషయాన్ని సామెతల గ్రంథం 2వ అధ్యాయంలో సొలొమోను మహారాజు గారు చాలా చక్కగా చెప్తాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. ఎలాగంటే, జ్ఞానమునకు నీ చెవి యొగ్గి హృదయపూర్వకముగా వివేచన అభ్యసించిన ఎడల, తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెదికినట్లు దాని వెదికిన ఎడల, దాచబడిన ధనమును వెదికినట్లు దాని వెదికిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎటిదో నీవు గ్రహించెదవు. ఏమండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే అంత ఈజీ కాదు. దాచబడిన ధనాన్ని ఎంత ఇంట్రెస్ట్గా ఎతుకుతావు చెప్పు, కనబడదు. వాళ్ళ దగ్గర ఒక్కొక్కసారి ఈ స్త్రీలు ఏం చేస్తారంటే ఆ డబ్బుల్ని ఎక్కడింటి అక్కడ దాచిపెట్టేస్తారు. అది ఇంట్లో పురుషులకి ఇంకా కనబడదు. మంచిది, వాళ్ళు చేసే పని చెడ్డదని నేను అండాల. మళ్ళీ ఇంటి అవసరాలకు మాత్రం ఉపయోగిస్తారు స్త్రీలు. పురుషులు అట్లా కాదు కదా. అనేక వ్యసనాలు కలిగిన వాళ్ళు, భర్తలుగా కలిగిన ఉన్న స్త్రీలు పాపం ఆ భర్త ఆ పనికి పోయి వచ్చినప్పుడు, ఆ వారం డబ్బులు తెచ్చినప్పుడు, జీతం డబ్బులు తెచ్చినప్పుడు ఆ డబ్బులు తీసి ఎక్కడంటే అక్కడ దాచిపెడతారు. అది కనబడదు. అబ్బా, ఎంత టెన్షన్తో ఎతుకుతుందో తెలుసా? అయ్యో అయ్యో అయ్యో. ఎందుకంటే ఆమె కుటుంబం గడవాలి కదా. ఆ రోజు బియ్యం లేవండి, ఎక్కడో దాచిపెట్టాను, ఆ డబ్బులు దొరికితే బియ్యం తెచ్చుకుంటా. అయ్యో పిల్లలకి ట్యూషన్ డబ్బులు కట్టాలి, స్కూల్ ఫీజు కట్టాలి. అవును, అన్ని అవసరాలు ఉండేవాళ్ళు ఉన్నారు ప్రియులరా. వారు ఎంత ఇంట్రెస్ట్గా ఎదుగుతారో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం కూడా అంత అంత ఇంట్రెస్ట్ ఉండాలి. దాచబడిన ధనమును నీవు వెతికినట్లుగా, వెండిని వెతికినట్లుగా, వివేచనకై మనవి చేసిన యెడల తెలివికి మొరపెట్టాలి. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే అంత ఆషామాషి కాదు, ఉండలేవు. ఒక ఇంట్రెస్ట్ ఉండాలా. పోగొట్టుకున్న బంగారమును వెండిని వెతికినట్లుగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ఎట్లాగో అలాగున ఎతకాలి. అనగా అంత ఇంట్రెస్ట్ కలిగి ఉండాలి. కావున ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుదురుగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. క్రిస్మస్ కాలం వచ్చేసింది. ఈ దినం ఒక దినమే, రేపటి దినం నుండి క్రిస్మస్ నెల ప్రారంభమవుతుంది. ఈ క్రిస్మస్ కాలంలో సంతోషమే సంతోషం, ఆనందమే ఆనందం. ప్రియులారా, నేను టీవీలో యూట్యూబ్ ఛానల్ పెడితే ఇక అన్నీ క్రిస్మస్ గీతాలే. ఇది ఈ సంవత్సరం నిజంగా కొత్త పాటలు చాలా వచ్చినాయి. ఇంతలేకే రిలీజ్ చేసేసారు. రేపు డిసెంబర్ 1వ తేదీ మన హోసన్నా మినిస్ట్రీస్ వారు కూడా క్రిస్మస్ గీతాన్ని విడుదల చేస్తున్నారు. ఇప్పటికే చాలా మంచి పాటలు వచ్చేస్తున్నాయి. నాకు అదే పని, ఇంట్లో కూర్చొని ఉదయాన్నే అయితే ఒక గంట, సాయంకాలం ఒక గంట సేపు ఆ పాటలు వింటూ ఉంటాను. నేను పాటలు పిచ్చోడినిలేండి, నాకు ఇంట్రెస్ట్ పాటలు అంటే, సంగీతం అంటే ఇంట్రెస్ట్. అలాగే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ఎలాగో, దాచబడిన ధనాన్ని కనపడకపోతే ఏ విధంగా వెతుకుతావు, వెండిని ఏ విధంగా వెతుకుతావు, వివేచనకై దేవుణ్ణి ఏ విధంగా మొరపెడతావు, జ్ఞానానికై దేవుణ్ణి ఏ విధంగా వేడుకుంటావు, ఆ విధంగా వెతికిన ఎడలా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడము నీకు తెలుస్తుంది, నువ్వు గ్రహిస్తావు. కావున ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి ఆయన కృపలో మనము దాచబడుదుము గాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. రేపటి దినం నుండి ప్రియ దేవుని బిడ్డలారా వినండి, క్రీస్తు జనన విధానం ఎట్లనగా అనే అంశాన్ని ఆ 30 రోజులు మనం ధ్యానం చేసుకుందాం. అంటే రేపు 25వ తేదీ నవంబర్ నుండి డిసెంబర్ 25వ తేదీ వరకు యేసు క్రీస్తు జనన విధానాన్ని గురించి ధ్యానం చేసుకుందాం. దేవుడి వాక్యం దీవించుగాక. ప్రార్థిద్దాం రండి. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a good day. దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.